ఇప్పుడు ఇంకో మాట చెబుతున్నాడు, నేను కేవలం వైకుంఠం నుంచి దిగి రావక్కర్లేదయ్యా, మీరు నమ్మరు, భూలోకంలో కొన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క మహిమ ఉంది, గమనించండి, మీరు ఎందుకు తెలుసుకోరు అంటున్నాడు. మనకి ఇప్పటికీ ఉందా లేదండి? ఫలానా చోటుకెడితే పెళ్ళి అవుతుంది, ఫలానా చోటుకెడితే కొడుకు పుడతాడు, ఫలానా చోటుకెడితే కూతురు పుడుతుంది, ఫలానా చోటుకెడితే ఆర్థికమైన లాభాలు ఉంటాయి, ఫలానా చోటుకెడితే వీసా వస్తుంది అమెరికాకి, అది కూడా ఉంది. ఉందా లేదా? ఉన్నాయండి. ఆ మాట ఆశ్చర్యకరంగా నృసింహ పురాణంలో శ్రీ మహావిష్ణువు స్వయంగా చెప్పాడు, ఇది నిజమే. అంచేత మనం యాదగిరిగుట్ట మహిమని వందింతలు చేసుకుని ఆస్వాదించవచ్చు, అనుభవించవచ్చు, సంపూర్ణమైన విశ్వాసం. ఆయనే చెబుతున్నాడు, ఇక్కడికి వస్తే కోరికలు తీరుతాయి, భయాలు తొలగుతాయి. విను కలియుగమున మానవుల అనయమున ఆస్తికులు దృష్టమైనది తెలియన్ కనుగొనియు నమ్మరని, దృష్టమైనది తెలియన్ కనుగొనియు నమ్మరని, ఏ నొనరింతును ప్రత్యయంబులు ఒక కొన్ని కృపన్, ఏ నొనరింతును ప్రత్యయంబులు ఒక కొన్ని కృపన్. కలియుగంలో మానవులు ఎలా ఉంటారంటే ఎంత గొప్పగా చెప్పాడు చూడండి, భగవంతుడే స్వయంగా ఎర్రాప్రగడ నోట పలికించాడు. నాస్తికులు అన్నాడు మనందరిని. పట్టుబట్టలు బ్రహ్మాండంగా కడతాం, ఆర్భాటాలు చాలా చేస్తాం, అసలు మనం అరుగుల మీద కూర్చుని జపాలు చేస్తాం, ఇంట్లో కూర్చుని చేయం, ఎందుకంటే ప్రదర్శన. ఆయన జపంలోనే ఉంటారని తెలియాలి కదా. ఇంట్లో శుభ్రంగా మంచం మీద పడుకుని కూడా నాన్నగారు ఏం చేస్తున్నారు, జపంలో ఉన్నారని చెప్పమంటాడు. ఇదో లెక్క. ఇక్కడ లోకంలో విలువ పెరగాలి. ఈ నాటకాలు ఇంట్లో వాళ్ళ దగ్గర బయటి వాళ్ళ దగ్గర నడుస్తాయి, ఈశ్వరుడు దగ్గర నడవు. ఇతరులు ఎరుగకున్న ఈశ్వరుడు ఎరుగడా. అంచేత కలియుగంలో చాలామంది ఆస్తికుల్లా కనబడతారయ్యా, కానీ నాస్తికులు అన్నాడు. విను, కలియుగమున మానవుల అనయమున ఆస్తికులు. దైవం మీద విశ్వాసం లేనివాడే కదా నాస్తికో వేదనిందక. వేదం భగవంతుడి విశ్వాసం అని చెప్పినా సరే, వేదం చాలా స్పష్టంగానే అన్ని ఆదేశాలు ఇచ్చినా సరే నమ్ముడు, నాస్తికో వేదనిందక అన్నాడు. దృష్టమైనది తెలియన్గనుగొనియు నమ్మరు. కళ్ళకు కనపడుతున్నా కూడా నమ్మరండి. మనకు ఒక్కోసారి చూడండి, మన ప్రయత్నం ఏమీ లేకుండానే అదృష్టం వరిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుందండి, కనీసం 40 ఏళ్ళు దాటాకనే తెలుస్తుంది. ఖచ్చితంగా మన జీవితంలో మన ప్రయత్నం లేకుండా జరిగిన అదృష్టాలు కొన్ని ఉంటాయి. ఇది ఊహించలేదండి, ఇలా జరిగింది అనుకుంటాం మనం. అయినా సరే మనం ఏం మాయలో పడతామంటే, అది జరిగిందంటే మా మేనమామ కొడుకు వచ్చి నాకు చేశాడు, వాళ్ళు లేకపోతే నా జీవితమే లేదు అనుకుంటాం. నువ్వు ఇక్కడ లేదు నీ మేనమామ కొడుకు చెయ్యలా, దైవం మానుష రూపేణ. నువ్వు చేసిన జపమో తపమో లేదా మన కోసం మన తల్లిదండ్రులు చేసిన జపమో ఫలించిందండి అక్కడ. ఆ జపఫలం మేనమామ కొడుకు రూపంలో వచ్చిన దైవం మానుష రూపేణ అంట. అంతేగాని నీ ప్రయత్నం కాదది. అలాగని దైవానుగ్రహం లేకపోవడం కాదు, అది అదృష్టం అంటే అదే అర్థం. ఇంత కనపడినప్పుడు దైవానుగ్రహం అని అనొచ్చు కదా. లేదు వారు చేశారు వీరు చేశారని మనం ఏమనుకుంటామంటే వారి పట్ల కృతజ్ఞతగా ఉండే ప్రయత్నం చేస్తాం ఎంతసేపు. నీకు ఆయనంటే ఎందుకు అభిమానం అయ్యా అంటే మా అబ్బాయికి ఉద్యోగం ఇచ్చాడు అంటాం. ఆయన దేశాన్ని దోచుకు తిన్నాడు కదా అంటే ఆ గొడవ నాకెందుకు అంటాం. నమశివాయ. ఎంతకంటే స్వార్థం ఉంటుందా? నీ కొడుకు ఉద్యోగం ఇస్తే సరిపోయిందా? దేశాన్ని దోచుకు తినడంతో నీకు నిమిత్తం. మళ్ళీ ఓటు పట్టుకెళ్ళి వాడికే వేస్తాం, 3 ముద్రలు వేస్తాం, ఒక ముద్ర కాదు ఎక్కడ. ఎందుకంటే వాడు 5,000 ఇచ్చాడు. ఏమవుతుందో వ్యవస్థ అందరం చూస్తున్నాం, దైవ సన్నిధిలో ఉన్నాం, నిక్కచ్చిగా మాట్లాడుకుందాం. భయపడద్దు దయచేసి. భయం కంటే శత్రువు లేదు జీవితంలో. మన భయాలే మన జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. ఎవడు ఇక్కడ 150 ఏళ్ళు, 125 ఏళ్ళు, 100 ఏళ్ళు కూడా బతికేవాళ్ళు లేడండి. 80 ఏళ్ళు బతికితే చాలా గొప్ప. ఇప్పటికే చాలా ఏళ్ళు బతికేశాం. ఇంకో ఏడాది బతకపోతే వచ్చే నష్టం లేదు. సత్యాన్ని అంగీకరిస్తేనే మనం ఎప్పుడైనా భగవత్ సన్నిధానానికి చేరుకుంటాం ఖచ్చితంగా. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా దేశంలో మనుషులు ఎలా ఉంటారు? అనయము నాస్తికులు, దుష్టమైనది తెలియని కనుగొని నమ్మరు. డబ్బు ఇచ్చినా సరే వాడు ఇష్టం వచ్చిన వాడికే ఓటేస్తానంటూ మనం డబ్బు ఇస్తున్నామంటే మనం మాయలో పడుతున్నాం. ఇక్కడ మనం నాస్తికులమా ఆస్తికులమా, విశ్వాసం ఉందా లేదంటే ఏమో తెలియదు.